హాయ్ అండి, welcome to Lasya volgos. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారని అయితే చాలా బాగున్నానండి. సో ఈరోజు వీడియోలో వచ్చేసి మనకి ఎంతగా ఉపయోగపడే కొన్ని వంటింటి చిట్కాలు అయితే షేర్ చేస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకూడదు, చివరి వరకు చూసేలాగా ప్రయత్నించండి. ప్రతి ఒక్క tips కూడా మనకి యూజ్ అవుద్దండి. మన పనిని మనం సేవ్ చేసుకోవడం కానీ మన టైంని కూడా సేవ్ చేసుకోవడం చాలా బాగా యూజ్ అవుద్ది. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి tips అయితే మీ ముందుకు తీసుకొస్తానే ఉంటానండి. ఫస్ట్ టిప్ వచ్చేసి చూద్దాం. మనకి ఇలా కొబ్బరి చిప్పలు అనేది మనం ఏదో ఒక సమయంలో కొబ్బరి పూజలు గుళ్ళకి వెళ్తూ ఉంటాం, ఇంట్లో కొబ్బరికాయలు ఎలా కొడతా ఉంటాం. కొట్టినప్పుడు ఇలాంటి చిప్పలు అయితే పడేయకుండా waste గా ఒక కవర్లో వేసి పెట్టేసుకోండి. ఈ సీజన్లో మనకి చాలా బాగా హెల్ప్ అవుద్దండి. మీ tips ఏంటి అంటే, నేను ఈ కొబ్బరి చిప్పను అయితే చిన్న ముక్కలుగా చేసుకుంటున్నాను. మీరు ఇదే ఇలాగే ఉంచుకోవాలి అనుకుంటే ఉంచుకోవచ్చండి. నేను ఇలా చిన్న చిన్న చిప్పలుగా చేసుకుంటాను. ఇవ్వండి, ఈ విధంగా ముక్కలు చేసుకున్నానండి, చిన్న చిన్న ముక్కలుగా పీసులుగా. ఇలా ఇలా స్టవ్ వెలిగిచ్చేసి ఈ చిప్పల్ని ఇలా కాల్చుకున్నాం అనుకోండి, మనకి నిప్పులు అనేది వచ్చేస్తాయండి త్వరగా మనకి. లేకపోతే మీరు పేపర్ పెట్టి లేకపోతే ఏదైనా సరే కాల్చవచ్చు. కాల్చి మనకి ఇలా పెట్టడం వల్ల మనకి త్వరగా అనేది కాలి నిప్పులు వస్తాయి. ఇంట్లో వారంకి ఒకసారి శనివారం శుక్రవారం అయినా సరే మనం ఇంట్లో ధూపం వేయటం వల్ల చాలా మంచిదండి. పిల్లలకి ఏది చెడు దృష్టి మన మీద ఉండకుండా ఏదైనా ఇంట్లో కూడా ఎలాంటి సమస్యలు కూడా ఉండవండి. ముఖ్యంగా చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో అయితే ధూపం వేయటం వల్ల చాలా మంచి. చూసారా, మనకి నిప్పులు అనేది స్టార్ట్. ఇప్పుడు ఇలా వెలిగిన వాటిని ధూపం వేసుకుంటాం కదండి. ధూపం వేసుకున్న వాటిలో ఇలా పెట్టేసుకోండి. దీంట్లో కొద్దిగా చిటికెడు పసుపు వేసుకోండి. పసుపు వేసుకోవటం వల్ల మనకి పిల్లలకి తలకు స్నానాలు చేసినప్పుడు మనం తలకు పోస్తున్నప్పుడు అలా పోస్తూ ఉంటాం కదండి. అలాంటి వాటిలో కొద్దిగా పసుపు వేసుకోవటం వల్ల మనకి జలుబు దగ్గు అలాంటివి ఏం లేకుండా కలుషితం కూడా లేకుండా పోద్దండి. ముఖ్యంగా చిన్నపిల్లల కారణానికి చాలా బాగా హెల్ప్ అవుద్ది. సాంబ్రాణి అలా వేసుకుంటూ ఉంటాం. అలాగే చిన్నులపాయ పొట్టు అండి. చిన్నులపాయ పొట్టు పోయటం వల్ల మనకి ఇంట్లో మనకి చాలా చాలా బాగుంటుంది. మన పిల్లలకు కూడా జలుబు దగ్గు అలాంటివి ఏమీ ఉండవండి ఇలా ధూపం వేసుకోవటం. ఇదిగోండి, ఇలా ధూపం వేసుకు ఇలా వారంలో ఒకసారి మనం పిల్లలకి తలస్నానం చేసినప్పుడు ఇంట్లో సాంబ్రాణి పొగ వేసుకోవటం వల్ల చాలా మంచిదండి. మనకి ఇంట్లో ఏదైనా పీడి దృష్టిలో ఏదైనా ఉన్నా పోతాయి. పిల్లలకి జలుబు దగ్గులు అవి ఉన్నా సరే అండి, కవచం అలాంటివి ఉన్నా సరే మనకి చాలా బాగా తగ్గిద్దండి ధూపం అనేది తలస్నానం చేసినప్పుడు చూపించడం. టిప్ నచ్చితే ప్లీజ్ లైక్. ఇప్పుడు సెకండ్ టిప్ అయితే చూసేద్దామండి. ఒక బౌల్ తీసేసుకుని వాటర్ అయితే పోసుకున్నానండి. దీంట్లో వచ్చి జీలకర్ర అండి. జీలకర్ర అయితే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర ఇలా వేసేసుకోండి. రెండు అయితే లవంగాలండి. లవంగాలు అయితే మొగ్గలు తీసేసేయండి. మొగ్గలు తీసేసి మాత్రమే వేసుకోండి. ఇలా నేను చూపించిన విధంగా మొగ్గలు మాత్రం తీసేసేయాలండి. మొగ్గలు ఉండటం వల్ల గ్యాస్ అనేది మనకి వేడి బాగా చేసేస్తుంది ఆ మొగ్గలు ఉండటం వల్ల. ఇదిగోండి, ఈ వాటర్ అనేది బాగా ఇలా బౌల్ అవ్వాలండి, బాగా మరగాలన్నమాట. మరిగిన వాటర్ని తీసు ఇదిగోండి, ఇలా మరిగిన వాటర్ని అయితే ఇలా వడగట్టుకొని ఒక్క పడుకునే పోయే ముందు, డిన్నర్ అయినాక నైట్ అండి, పడుకునే పోయే ముందు ఒక అరగంట ముందు ఈ వాటర్ని తీసుకోవటం వల్ల మనకి గ్యాస్ ప్రాబ్లమ్స్ అలాంటివి ఏమీ ఉండవు. ఇలా గోరెచ్చగా అయితే అవ్వాలండి. గోరెచ్చ అయినాక అరగంట ముందు తీసుకోండి ఈ వాటర్. నిద్రపోయే ముందు నైట్ పడుకున్న తర్వాత అన్నం అయ్యేంత తినేసిన తర్వాత ఒక అరగంట ముందండి. టిప్ నచ్చితే ప్లీజ్.
థర్డ్ టిప్ వచ్చేసండి, మన మినపప్పు కానీ మన కందిపప్పు కానివ్వండి ఎక్కువగా ఉన్నప్పుడు ఇంట్లో అందరి ఇళ్ళల్లో కూడా ఉంటాయి, ఇలా ఎక్కువగా తెచ్చుకుంటూ ఉంటాం. అందరి ఇళ్ళల్లో కూడా ఖచ్చితంగా ఉంటాయండి కందిపప్పు కానీ మినపప్పు కానీ. ఇలా పాడవకుండా పురుగు పట్టకుండా త్వరగా మనకి ఎక్కువ రోజు నిలువ ఉండాలి అంటే కొద్దిగా ఆయిల్ అయితే వేసేసుకోండి. ఈ విధంగా ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ వేసేసుకొని మొత్తం అప్లై చేసేసిన తర్వాత కొంచెం ఎండలో పెట్టేసేసుకొని మనం వేసుకున్నాం అనుకోండి, మనకి పెట్టుకున్నాం అనుకోండి, మనకి త్వరగా పప్పు అనేది పాడవదు, పురుగు పట్టదండి. టిప్ ఈజీగా వద్దు అనుకుంటే ప్లీజ్ లైక్ చేయండి. డబ్బాలో కానీ ప్యాకెట్లో మనకి ప్యాకెట్లో కానీ సీల్ చేసుకోండి, ఎక్కువ రోజులు అనేది నిలువ ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా మనకి పొట్టు కూడా త్వరగా మినపప్పుకి అయితే ఆయిల్ రాయడం వల్ల పొట్టు కూడా త్వరగా ఊడొస్తుందండి. టిప్ నచ్చితే ప్లీజ్ లైక్. ఫోర్త్ టిప్ వచ్చేసండి, మనకి ఇలాంటి నెట్ జెల్స్ ఉంటాయి కదండి, ఫ్రూట్స్ కానివ్వండి లేకపోతే ఏం తెచ్చుకున్నప్పుడు ఉంటాయి కదా, అలాంటి వాటిని ఇలా కొబ్బరిని అయితే ఇలా స్టోర్ చేసుకోవటం వల్ల బూజు పట్టదు, పాడవదు, నీట్గా ఉంటుందండి, పాడవకుండా ఉంటుంది. ఇలాంటి కవర్స్ని అయితే ఉంటే పడేయకుండా waste గా ఇలా ఉపయోగించుకోండి. టిప్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఎందుకంటే గాలాడుతూ ఉంటుంది కాబట్టి పాడవకుండా నీట్గా ఉంటుంది కొబ్బరి అనేది. ఫిఫ్త్ టిప్ వచ్చేసండి, ఇలాంటి ట్యాబ్లెట్స్ అనేది జ్వరాలు జలుబులు దగ్గులకి వాడుతూ ఉంటాం కదండి ప్రతి ఒక్కరికి కూడా, చిన్నపిల్లలకి కానీ పెద్దలకి కానీ ఎవరైనా సరే డైలీ వాడే వాళ్ళు కూడా ఒక్కొక్కసారి మనం ట్యాబ్లెట్స్ వేసుకోవటం టైంలో మర్చిపోతూ ఉంటాము. మర్చిపోయి ఎక్కడ ఇంటి పెట్టేసేసి బయటికి వెళ్ళినప్పుడు అలా మర్చిపోతూ ఉంటాం కదండి. అలా మర్చిపోకుండా గుర్తుండేలాగైతే ఈ tips అయితే ప్రతి ఒక్కరికి కూడా బాగా యూజ్ అవుద్దండి. ఇలా ఒక వాటర్ బాటిల్ అయితే మనం తీసుకెళ్తాం కదండి, ఎక్కడికి వెళ్ళినా వాటర్ బాటిల్ అనేది తీసుకెళ్తూ ఉంటాము. అలాంటప్పుడు ఈ వాటర్ బాటిల్కే ఈ ట్యాబ్లెట్స్ ఇలా ఒక రబ్బర్ వేసేసుకొని ఇలా పెట్టేసేసుకున్నాం అనుకోండి, మనం మర్చిపోము, గుర్తుంటుంది. అలా వాటర్ బాటిల్కే ఉంటుందండి. డైలీ వేసుకునే వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా ఈ tips అనేది బాగా హెల్ప్ అవుద్దండి. టిప్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ సిక్స్త్ టిప్ వచ్చేసండి, నెయిల్ పాలిష్ అండి. నెయిల్ పాలిష్ అనేది చాలా మందికి వేసుకోవటం వరకు కుదరదండి. చాలామంది అంటే హడావుడిగా ఏదైనా ఫంక్షన్లకి మనం ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు హడావుడిగా వేసేసుకుంటూ ఉంటాం. వేసుకున్నప్పుడు ఇలా చేతులకి వేయడం మొత్తం అయిపోతూ ఉంటుంది. అలా అయిపోయినప్పుడు త్వరగా మనం తీసుకోవడానికి అలా వీలుకుండా ఇలాంటి ఒక యాజ్ లైన్ అయితే ఇలా అప్లై చేసేసుకోండి. ఇలా అప్లై చేసేసుకొని మన నెయిల్ పాలిష్ పెట్టుకోవటం వల్ల ఎక్కడ అయినా సరే మనకి త్వరగా అనేది వచ్చేస్తుందండి. చూడండి, ఈ విధంగా నెయిల్ పాలిష్ అనేది చూడండి, ఇలా నీట్గా వేసుకోవడం వల్ల ఇలా నీట్గా ఉంటుంది. తర్వాత వచ్చేసి మనకి చుట్టుపక్కల కొంచెం సైడ్న ఇలా అయినా కూడా నీట్గా వచ్చేస్తుందండి. ఇలా యాజ్ లైన్ రాసుకుని నెయిల్ పాలిష్ పెట్టుకోవడం వల్ల హడావుడిగా ఉన్న టైంలో కూడా ఇలా పెట్టేసేసుకున్న నేను నీట్గా తుడుచుకోవచ్చు. టిప్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఈజీ అవద్దు అనుకుంటే విద్య కూడా ఈజీ అవద్దండి ఇది నెయిల్ పాలిష్ పెట్టుకునేదని. ఇలా నెయిల్ పాలిష్ పెట్టుకోవటం వల్ల నీట్గా మనకి నెయిల్ పాలిష్ అనేది చుట్టుపక్కల ఎక్కడ ఇట్లా అనుకోకుండా మనకి తడినా కూడా తగిలినా కూడా నీట్గా మనం ఇలా తుడుచుకుంటా ఉన్నా కూడా నీట్గా ఊడొచ్చేస్తుంది. ఇలా అదే మనం నే రాకుండా పెట్టామనుకోండి అది రాదండి, ఆరిపోయి గట్టిగా ఉండద్ది. టిప్ నచ్చితే ప్లీజ్. సెవెన్ టిప్ వచ్చేసండి, ఇంకో గిజ్బుల్ టిప్ అండి. ఇలాంటి ఒక బ్రష్ని అయితే తీసుకొని టూ పీస్ బ్రష్ని ఇలా కట్ చేసేసుకోండి. ఈ విధంగా చాకుని వేడి చేసైనా కట్ చేసుకోవచ్చు, లేదా అనుకుని మామూలుగా కట్ చేసినా కట్ అయిపోద్దండి. ఇలా వంచేసుకోవటం వల్ల చూడండి ఇలా ఇదిగోండి, ఇప్పుడు ఈ బ్రష్ని అయితే ఇలా వేడి కొద్దిగా వేడి చూపించండి. ఇదిగోండి, దీనికైతే ఇలా అంటించేసి ఒక్క నిమిషం పాటు ఇలా పట్టుకోండి. ఈ బ్రష్ని అయితే మనం ఇలా క్లీన్ చేయడానికి, నీట్గా ఇలా తుడుచుకోవడానికి, టేబుల్స్ మనం అలాగే ల్యాప్టాప్స్ కానివ్వండి మొత్తం క్లీన్ చేసుకోవడానికి, కిటికీలు ఇవన్నీ తుడుచుకోవడానికి ఇవంతా నీట్గా క్లీన్ చేసుకోవచ్చండి. చాలా బాగా ఇలా చేసుకొని పెట్టుకుంటే చాలా. ఇదిగోండి, టీవీలు ఇవన్నీ నీట్గా తుడుచుకోవచ్చండి. చూసారు కదా, మనకి ఎక్కడ డస్ట్ ఉన్నా సరే ఈ విధంగా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. అలాగే కిటికీల దగ్గర ఏదంతా దుమ్ము ఏమన్నా సరే అండి, ఈ విధంగా నీట్గా క్లీన్ చేసుకుంటే నీట్గా ఉంటుందండి. బ్రష్తో ఇలా ఎన్ని విధాలుగా ఉపయోగించుకోవచ్చు. ఈ ఒక్క బ్రష్ని అయితే ఇలా చేసుకోవటం. చూడండి, దాని మీద ఎంత డస్ట్ ఉందో, డస్ట్ అయితే ఎలా వచ్చిందో మీకు చూస్తుంటేనే అర్థమవుతుంది కదా, బ్రష్కి ఎంత వచ్చిందో డస్ట్. ఇదిగోండి, దగ్గర నేను చూపిస్తాను. ఈ టిప్ వచ్చేసండి, ఇలాంటి వాటర్ బాటిల్ అయితే ఒకటి తీసుకోండి. కట్ చేసిన వాటర్ ముక్కని ఇలా ఒక స్క్రబ్బర్ అయితే తీసుకోండి. దీన్ని అయితే మనం క్లీన్ చేయడానికి ఎలా ఉపయోగించుకోవచ్చు అని చూపిస్తానండి. దీన్ని ఇలా పెట్టేసేసి హార్డ్ గ్లో పెట్టేసేసి అతికిచ్చేసేయండి. మీ దగ్గర హార్డ్ గ్లో లేకపోతే కొంచెం బాటిల్ని వేడి చేసి ఇలా అతికించినా కూడా అంటుకుంటుందండి. ఇదిగోండి, ఇలా హార్డ్ గ్లో పెట్టేసేసుకొని అంటించేసుకుంటున్నానండి. ఇలా నాలుగు వైపులా ఇలా పెట్టేసేసుకొని ఇలా అంటించేసుకోవాలి. ఇదిగోండి, ఇలా అంటించేసుకున్నాను. ఇప్పుడైతే మనం వా దీంట్లో వచ్చి లిక్విడ్ కానివ్వండి, లేకపోతే షాంపూ వాటర్ కానివ్వండి, క్లీన్ చేసుకోవడానికి ఏదైనా సరే దీంట్లో పోసుకున్నాం అనుకోండి, మన చేతికి అనేది తడి లేకుండా ఆ డిష్ వాటర్ లిక్విడ్ అనేది మన చేతికి తగలకుండా ఇలా మనం రుద్దుకోవచ్చు. చేతితో శ్రమ పడాల్సిన అవసరం లేకుండా మనం చూడండి, చేయి కూడా నొప్పి పట్టేలాగా ఉండదండి. మూత కూడా పెట్టుకోవచ్చు. అలాగే kitchen కి టైల్స్ కానివ్వండి మొత్తం క్లీన్ చేసుకోవచ్చు. టిప్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. టిప్ ఈజీ అవుద్ది అనుకుంటే ట్రై చేయండి ఫ్రెండ్. ట్రై చేసి మీకు ఎలా అనిపించిందా కామెంట్ సెక్షన్. మళ్ళీ దాంట్లో లిక్విడ్ పోసుకొని మళ్ళీ క్లీన్ చేసుకోవచ్చు. మరొక టిప్ అండి, అండ్ పదో టిప్, మనం కొబ్బరి చిప్పలు కొట్టంగా ఇలా పక్కన పెట్టేసేస్తూ ఉంటాం కదండి. మనకి తడి మీద అనేది ఆరకపోతే బూజు ఇలా వచ్చేస్తూ ఉంటుందండి. అలా బూజు రాకుండా ఈ కొబ్బరి అనేది ఎప్పుడు పచ్చిదిలాగా ఉండాలి, ఫ్రెష్గా ఉండాలి అనుకుంటే ఈ టిప్స్ని అయితే ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. దీన్ని అయితే కొబ్బరిని అయితే ఇలా తీసేసుకోండి, చాకుతో కానీ ఏదైనా సరే ఇలా తీసేసుకోండి. ఇదిగోండి, ఇలా ఊడ తీసేసుకున్నాను. దీన్ని అయితే నాలుగు ముక్కలుగా ఇలా కట్ చేసుకోండి. మనకి కొబ్బరి అనేది ఎప్పుడు ఫ్రెష్గా ఉంటుందండి. శుభ్రంగా కడిగేసుకోండి, వాటర్లో కడిగేసేసుకో. ఒక బాక్స్లో అయితే వాటర్ తీసుకోండి. వాటర్ తీసేసుకొని ఈ వాటర్లో ఇలా చిప్పలని ఇలా కడిగేసేసుకున్న తర్వాత ఈ ముక్కలు అనేది దీంట్లోనే ఇలా పెట్టేసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకున్నాం అనుకోండి, ముక్కలు బూజు రావు, పాడవదు. కొబ్బరి అనేది ఎప్పుడు పచ్చిదిలాగే ఉంటుందండి. టిప్ ఈజీ అవద్దు అనుకుంటే ప్లీజ్ లైక్ చేయండి. ఇలా పచ్చి కొబ్బరి ఉన్నప్పుడు ఇలాగే వాటర్తో పాటు ఇలా పెట్టేసేసుకొని మూత పెట్టేసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకున్నాం అనుకోండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇంకొక వాటర్తో క్లీన్ చేసుకొని వాడుకోండి. లాస్ట్ టిప్ అండి, ఇలా ఒక కొబ్బరి చిప్పలు అయితే కొన్ని చిన్న ముక్కలుగా రెండు ముక్కలు తీసుకోండి. ఇలా తీసుకొని అన్నం ఉంటుంది కదండి, మన ఉడకబెట్టిన అన్నం ఉంటుంది కదా, అన్నాన్ని అయితే ఇలా తీసుకోవాలి. ఒక చిప్పల్లో అన్నాన్ని అయితే ఇలా తీసుకున్నానండి. తీసుకున్న అన్నం మీద ఇలా హార్పిక్ని అయితే రెండింటి మీద ఇలా వేసేసి బాగా కలిపేసేయండి. ఒక ముద్ద తీసేసుకొని బాగా కలిపేసుకోండి. లేదా అనుకుంటే మీరు ముద్దలు చేసైనా పెట్టుకోవచ్చండి. ఇలా చేసి పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఒక చోట ఎలుకలు ఇంట్లో ఎక్కువ తిరుగుతూ ఉంటాయి కదండి, ఎలుకలు తిరిగే చోట ఒక నాలుగైదు మూలల్లో ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, ఇంట్లో ఎలుకలు అనేది అస్సలు ఉండవండి. బో ఎలుకలు బొద్దింకలు ఏమీ ఉండవు, దెబ్బలు చచ్చిపోతాయండి. అలాంటి ఎలాంటి మందులు కూడా అవసరం లేదు, ఎలుకల మందులు అలాంటివి పెట్టాల్సిన అవసరం లేదు, రకరకాల లిక్విడ్ అలాంటివి పెట్టాల్సిన అవసరం కూడా లేదు. జస్ట్ ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. మీ ఇంట్లో ఎలుకలు ఉన్నా బొద్దింకలు ఉన్నా సరే ఇలా కలిపేసేసి నాలుగు మూలలు ఎక్కడెక్కడ తిరుగుతున్నాయి, ఎక్కడ మీకు బాగా అనిపిస్తుందో అక్కడ ఇలా పెట్టేసామనుకోండి, తెల్లరిపాటికి చచ్చిపోతాయండి. టిప్ అన్ని tips కూడా ప్రతి ఒక్కరికి కూడా యూజ్ అవుతాయి. ప్లీజ్ టిప్ నచ్చితే ఏ టిప్ నచ్చిందని కామెంట్స్లో తెలియజేయండి. ఇలాంటి tips మంచి మంచి tips అయితే మేము ముందు తీసుకొస్తానంటే ఉంటానండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you.